నువ్వు అభిమానించే వ్యక్తి పరిచయానికి ఎంతో పవిత్ర స్థానం ఇచ్చావు కానీ తను మాత్రం నీ ముందు ప్రేమగా నటిస్తున్నాడు నువ్వు మాత్రం నీ మీద తనకు ఎంతో ఇష్టము అనుకుంటున్నాను అది ప్రేమ అని నువ్వు భ్రమపడుతున్నావు తను మాత్రం నీతో ఉన్న అనుబంధాన్ని జస్ట్ ఒక పరిచయం చిన్న ప్రయాణమని ఒక సరదారి ఒక ఆట అని తను అనుకుంటున్నాడు తనకు అది ఆట కావచ్చు కానీ అవతల వాళ్ళు అది జీవితం అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒకటి పెట్టుకోండి కర్మ నుంచి అజ్వరూ తప్పించుకోవాలి జాగ్రత్తగా ఆలోచించాలి రోజు చెప్పే మాట చాలా స్ఫూర్తిగా అబద్ధం లేకుండా చెప్పాలి వాళ్ళు మిమ్మల్ని ఎంతో నమ్ముతారు కానీ అది అబద్ధం అని తెలిసిన రోజు వాళ్ళు కృంగిపోతారు ఎందుకంటే ఎలాంటి పెద్ద భక్షణ ఒక గాయవాడికి నేల కూలినట్టు మీ మీద నమ్మకం కూడా అలాగే కూలిపోతుంది ఎదుటి వారి నమ్మకం సంపాదించుకోవాలంటే నువ్వు ఎప్పటికీ అబద్ధం చెప్పవు ఏదైనా నిజమే చెప్పండి నిజమైన ప్రేమ ఎప్పుడూ ఓడిపోదు మీరు చెప్పిన అబద్ధమే తెలిసిందో మీ జీవితంలో నమ్మకం అనే పదాన్ని కూడా చూడండి మీరు చెప్పిన అబద్ధానికి మీరు చేసిన నమ్మక ద్రోహానికి వాళ్ళ జీవితాంతం బాధపడుతూనే ఉంటారు ఆ తర్వాత మీరు ఎన్ని క్షమాపణలు చేసినా వారు తిరిగి కోలుకోలేరు ఎలాంటి పరిస్థితుల్లోనూ అబద్ధం చెప్పగలరు ఎవరిన్ని మోసం చేశారు నమ్మించే నమ్మకం కోల్పోయేలా చేసుకోకండి